నేను అనుకున్నాను నా జీవితం బాగుపడుతుందని, నా జీతం పెరుగుతుందని, నా కుటుంబం కట్టబడుతుందని, మంచి రోజులు వస్తాయని, అప్పులు తీరిపోతాయని, ప్రమోషన్ వస్తుందని, వీసా వస్తుందని, ఆ పెళ్లి సంబంధం కుదురుతుందని 100% అనుకున్నాను బ్రదర్. కానీ ఏమిటో ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు నీకేమనిపిస్తుంది? ఏముంది బ్రదర్, ఇంకా ఏం మిగిలింది? నాకు ఇక నమ్మకం లేదు బ్రదర్, ఇక నాకు నిరీక్షణ లేదు బ్రదర్, ఇక నాకు నమ్మకం కుదరటం లేదు బ్రదర్ అనేది నీ యొక్క సమస్య ఈరోజు. అయితే వినండి, ఎప్పుడైతే సైతాన్ వచ్చి నీకు జవాబు రాదు, రాలేదు అని నిన్ను భ్రమింప చేస్తాడో అప్పుడే నీ విశ్వాసాన్ని పెంపొందించాలి. అప్పుడే మరింత విశ్వాసంతో, మరింత పట్టుదలతో, మరింత ఆసక్తితో నువ్వు ప్రభు ప్రార్థన చేయాలి. ఆశలు అడుగంటిపోతున్నప్పుడు, నీలో ఉన్నటువంటి నిరీక్షణ నిరసిల్లిపోతున్నప్పుడు అప్పుడే నువ్వు మరింత పట్టుదలతో ప్రార్థన చేయాలి.